ఏంది మామ, ఒకప్పుడు హైదరాబాద్ సిటీకి ఇక్కడ నుంచే మటన్ సప్లై అయ్యేదంట. ఇక్కడ కేజీ మటన్ నాలుగు వందల రూపాయలే. ఇంకా తలకాయ అయితే రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అయితే ఉంటుంది.
ఇంక
బోటీ లివర్ అయితే నూట యాభై రూపాయలే. వీడియో ఎండ్ వరకు చూడు, మ్యాటర్ నీకే అర్థమవుతుంది మామ. మనమైతే ఈ రోజు చెంగిచెర్ల మటన్ మండికి అయితే వచ్చినాము. ఇక్కడ చూస్తే మాత్రం ఆటోలల్లో కార్లలో కుప్పలు కుప్పలుగా మటన్ అయితే తీసుకొని పోతున్నారు మామ. ఇక్కడ దొరికే మటన్ మన గొర్రెలు మేకలు అయితే కాదు మామ, బయట స్టేట్ నుంచి అయితే వస్తాయి. ఇవి తోకలు చెవులు అయితే పెద్దవిగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది మండి లోపల. ఇక్కడ ఏ విధంగా కావాలన్నా దొరుకుతుంది మామ. ఇదంతా చూసిన తర్వాత నాకైతే తినాలనే
మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఇది మన దగ్గర దొరికే గొర్రెల మేకల మటన్ అయితే కాదు, అయినా కానీ కార్లు వేసుకొని వచ్చి మరి కేజీలు కేజీలు తీసుకొని అయితే పోతున్నారు మామ. క్రికెట్ స్టేడియంలో జరిగే food scam గురించి అయితే ఈ వీడియో చేస్తున్నాం మామ. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. సండే రోజు జరిగిన ఐపీఎల్ మ్యాచ్ అయితే నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే పోయాము. అక్కడ కూలింగ్ తీసుకుంటే ఎంత తక్కువ వచ్చిందో చూడండి. పైగా దానికి సిక్స్టీ రూపీస్ అంట. గ్లాస్ ఫుల్ గా కూడా రాలేదు.
దా
ఆ నాలుగైదు క్యూబులు తీసేస్తే ఇక కొంచెమే ఉంటుంది దాంట్లో. అంత తక్కువ అరవై రూపాయలు తీసుకుంటారంటే మీరు ఆలోచించండి. నెక్స్ట్ పిజ్జా తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అంట. మొత్తం పై పైన క్రీమ్ రాసి ఏదో ఎండిపోయినట్టు ఇచ్చాడు.
టు ఇ
టేస్ట్ కూడా చాలా వరస్ట్ గా ఉంది. హైలైట్ ముచ్చటేంద్ర భయ్ అంటే మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఉన్న రేట్లు మ్యాచ్ తర్వాత ఏదైనా సరే ఫిఫ్టీ రూపీస్ కి అమ్ముతున్నారు. లాస్ట్ లో ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. రేట్ ఎక్కువ ఉన్నా కానీ టేస్ట్ మాత్రం బానే ఉంది.
ఇ
ఇంత రేటు పెట్టి కొన్నప్పుడు క్వాంటిటీ పక్కకు పెట్టండి, కనీసం క్వాలిటీ అయినా బాగుండాలి కదా. నా ఒపీనియన్ అయితే నేను చెప్పాను ఫ్రెండ్స్. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియోని స్టేడియం పోయే ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. చాలా రోజుల తర్వాత దోస్తుగాళ్ళతో కలిసి మామిడి తోటలో కుండ చికెన్ అయితే వండుతున్నాము. కుండ చికెనే కాదు, సుక్క ముక్క రెండు అయితే ఉన్నాయి. చిన్న దావత్ అనుకోండి మామ. చాలా మంది కుండ చికెన్ అంటే ఆయిల్ అయితే యూజ్ చేస్తారు, బట్ మేమైతే వితౌట్ ఆయిల్ తోనైతే కుండ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము మామ.
చ
ఫస్ట్ అయితే కుండ మంచిగా కడుక్కొని ఒక లేయర్ చికెన్ అయితే వేసుకోవాలి. దాని తర్వాత ఒక లేయర్ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. మళ్ళీ ఒక లేయర్ చికెన్ వేసుకొని దాని తర్వాత పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి.
వే ద
దాని తర్వాత కొత్తిమీర, ఉప్పు, అల్లం మసాలా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇంగ
రెండు మూడు మోదుగాకులు తీసుకొని మంచిగా కడుక్కొని కుండ పై భాగాన పెట్టుకొని ఇక పొయ్యి మీదకి ఎక్కించడమే మామ.
ఇంగ
ఒక సైడ్ కుండ చికెన్ ఉడుకుతూనే ఉన్నది. మా వాళ్ళు పోయి డ్రింక్స్ అయితే అప్పుడే తీసుకొని వచ్చిర్రు.
ఇంగ.
ఒకరొక చికెన్ ఎసరు గుంజుతూనే ఉన్నది. మా వాళ్ళు బీర్లు కూడా గుంజుతూనే ఉన్నారు.
ఇక ఆడు గుంజ నేను గుంజ, ఆడు గుంజ నేను గుంజ, గుంజి గుంజి ముగ్గురం మూడు కాటన్లు లేపినాం.
ఇంకా కుండ చికెన్ కూడా రెడీ అయిపోయింది. మాలాగా మీరు కూడా ఇలా ఎంజాయ్ చేసి ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇంకా మావానికి ఆత్రమాక దనదన దిష్టి చేసి ముక్క అయితే టేస్ట్ చేసేసిండు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు రెండు రోజులు సెలవులు వస్తే ఆ సెలవుల్లో ఏం చేస్తారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేను మాత్రం మా ఇంటికైతే పోతున్నాను. నేను వచ్చినా అని చెప్పేసి మా అమ్మ అయితే మడుగులు అయితే చేస్తుంది. అదే మా అమ్మ కొందరు మురుకులని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఎందుకమ్మా ఇవన్నీ ఇంత ఎండలో ఎందుకు చేస్తున్నావు అని మా అమ్మని అడిగితే, మా అమ్మ ఈ మధ్యలో పండుగలు ఏం లేవు నాన్న, మళ్ళీ నువ్వు ఎప్పుడు వస్తావో ఏమో, డ్యూటీ వేసి టైం పాస్ కు తింటావని చేస్తున్నా అని చెప్పేసి అని అన్నది. ఎంతైనా అమ్మ ప్రేమ అమ్మ ప్రేమ. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను ఎక్కువగా మురుకుల్ని చాలా పోసుకొని అయితే తింటాను. మరి మీరు ఎలా తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
మా ఆఫీస్ వాళ్ళందరూ అలా సరదాగా సాయంత్రకాలం మాట్లాడుకుంటూ ఏం షారిక్ భాయ్ దావత్ లేదని అడుగుతూనే మేమేదో సరదాగా అన్నందుకు మనోడు సీరియస్ గా తీసుకుని chicken biryani అంటే షీర్ కుర్మా అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా బిర్యానీ మూత తీసుడుతోనే జబర్దస్త్ వస్తుంది మమ్మ బిర్యానీ స్మెల్. ఒక పట్టు పట్టేయాలి ఇవాళ మాత్రము. మా వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. ముస్లిం స్టైల్ బిర్యానీ అంటే ఎట్లుంటుందో తెలుసు కదా, మినిమం ఉంటుంది. మాలగా ఇట్లా బిర్యానీ అడుగుతూనే తీసుకొచ్చే ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ మీకు కూడా ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి మామ. ఇంకా బిర్యానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా షీర్ కుర్మా గురించి చెప్పనక్కర్లేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కప్పులు కప్పులు లేపిన వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మామ ఫ్రైడ్ రైస్, నూడిల్స్, మంచూరియా ఈ మూడు తినే ఉంటారు. బట్ ఈ మూడింటి కాంబినేషన్ లో ఫ్రైడ్ రైస్ తెస్తారని మీకు తెలుసా?
చ
లేకపోతే వీడియోని అయితే మీ దోస్తు గానికి షేర్ చేసి సేవ్ చేసుకోమమ్మ. అడ్రస్ ఎక్కడో చెప్తాను.
ను
మనమైతే ఈ రోజు అయాన్స్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కి అయితే వచ్చాము. మీ దగ్గర స్పెషల్ ఏముందని అడిగితే వాళ్ళు అయాన్స్ ఫ్రైడ్ రైస్ అని చెప్పారు. ఇంకా లేట్ చేయకుండా ప్లేట్ అయితే ఆర్డర్ చేసినాము. దీనిలో స్పెషల్ ఏంద్ర భయ్ అని అంటే ఓ egg, chicken pieces, Manchuria pieces, దాంతో పాటు రైస్ అండ్ నూడిల్స్ కాంబినేషన్ లో ఫ్రైడ్ రైస్ చేసి ఇస్తారన్నమాట.
దు గిట్ల
ఇలాంటి స్పెషల్ ఫ్రైడ్ రైస్ మీరు కూడా ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేను మాత్రం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా మామ. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ మాత్రం యావరేజ్ గా ఉంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. గీడ డబల్ ఎగ్ దోశ తింటే ఫిదా కావాల్సిందే మామ, ఎందుకంటే టేస్ట్ అంత బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome back to my channel. కొన్ని టిఫిన్స్ పెద్ద పెద్ద హోటల్లో పెట్టని రాని టేస్ట్ చిన్న చిన్న హోటల్స్ లో బండ్ల మీద జబర్దస్త్ ఉంటుంది మామ.
చిరు
ఎగ్ దోశ కాస్ట్ వచ్చేసి fifty rupees, normal tiffin cost వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్. మూడు రకాల చట్నీలు అయితే ఇస్తాడు మామ. మీకు టిఫిన్స్ లో ఏ టిఫిన్ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నాకు మాత్రం దోశ అంటే చాలా ఇష్టము. ఇంకా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. లొకేషన్ వచ్చేసి నాగోల్లోని బాంటే ఫర్నిచర్ ఆపోజిట్ అయితే ఉంటుంది. మామ మీరు ఎప్పుడు చేసుకున్న ఆమ్లెట్ కాకుండా ఈసారి మాలాగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది మామ. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి నాలుగైదు ఎగ్స్ అయితే పలకొట్టుకోవాలి. దాని తర్వాత కారం, ఉప్పు, లైట్ గా మసాలా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి మామ. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని నూనె వేడెక్కాక ఒక టమాటా, ఉల్లిగడ్డ సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మాలునికి టమాటా ఇష్టం లేదని చెప్పేసి నేనైతే టమాటా వేయలేదు. కొంచెం పసుపు వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత మిక్స్ చేసుకున్న ఎగ్గులోకి అయితే తీసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ లోకి లైట్ గా ఆయిల్ పోసేసుకొని మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్గును అయితే సగం పోసేసుకొని స్టవ్ మాత్రం సిమ్ లో పెట్టుకోవాలి మామ. మరి మీలో ఎంతమందికి ఆమ్లెట్ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మనకు కావాల్సిన ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వీడియో నచ్చితే like and subscribe friend. Weekend వచ్చింది కదా, మంచిగా చిల్ అవుదాం అని చెప్పేసి మా దోస్త్ గాని రూమ్ కి అయితే పోయాను. ఏం లేదా మామ అంటే బ్యాచిలర్ స్టైల్ మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తా అని చెప్పాడు.
ఇ
నేనైతే జెడ్స్పీలో కేజీ మటన్ అయితే తీసుకొని వచ్చాను. మావాడైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేశాడు. ఇంకా లేట్ చేయకుండా కర్రీ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసినాము. నూనె వేడెక్కాక జీలకర్ర, దంచుకున్న వెల్లిగడ్డ, బగారాకు, కొంచెం మసాలాలు అయితే వేసేసుకోవాలి.
జ
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అయితే వేసేసుకోవాలి.
ఇ
దాని తర్వాత పసుపు, అల్లం వేసేసుకోవాలి.
మ
మా బ్యాచిలర్ వంటలు అంటేనే నెక్స్ట్ లెవెల్ వంటలు. ప్రతి బ్యాచ్ లో ఒక చెఫ్ ఉంటాడు కదా, ఆయన పేరైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం తెచ్చుకున్న మటన్ అయితే వేసేసుకొని ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఉప్పు, కారం వేసేసుకోవాలి. మీకు కొంచెం గ్రేవీ కావాలంటే ఆ వాటర్ ను కూడా యాడ్ చేసేసుకోవాలి. ముక్క ఉడికిన తర్వాత మసాలా అండ్ కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. మటన్ కూడా రెడీ అయిపోయింది. ఇవాళ మాత్రం ఒక పట్టు పట్టేయాలి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా తలకాయ కూర ఎంత మంచిగా వండుకున్నాం. మీకు కూడా ఇట్లాంటి తలకాయ కూర వండాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియోని అయితే షేర్ చేసి సేవ్ చేసుకోండి ఫ్రెండ్స్. బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ కి చికెన్ తినాలంటే భయం వేసి మటన్ దుకాణానికి పోతే రేట్లు మాత్రం బీభత్సంగా చెప్తున్నాడు మామ.
గేమ్స్
కేజీ మటన్ వచ్చేసి వెయ్యి రూపాయలు, తలకాయ కేజీ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు అయితే చెప్పిండు.
మా
మేము ఒక తలకాయ అయితే తీసుకున్నాము. ఇంకా కర్రీ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసేసినాము. ఫస్ట్ అయితే కుక్కర్ లో మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం ఫ్రెండ్స్.
దాని తర్వాత
తర్వాత నార్మల్ ప్యాన్ లో తీసుకొని కొంచెం వాటర్ యాడ్ తీసుకొని తగినంత ఉప్పు కారం వేసేసుకొని ఉడికించుకోవాలి మామ. ఏంద్రాబాయ్ అప్పుడే కర్రీ ఫైనల్ స్టేజ్కి వచ్చిందా అని అనుకుంటున్నారా మామ? ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది.
చిన్న
పని నుండి బయటికి పోయి అందులోపల కర్రీ ప్రిపరేషన్ అయితే కంప్లీట్ చేసేసారు. దాంతో పాటు బేజా ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. మరి మీలో తలకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నాకు మాత్రం చాలా ఇష్టము. వేడి వేడి అన్నంలోకి తలకాయ కూర వేసుకుని తింటే మస్తుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. గియాల మా ఊళ్ళో చేపలు పడతారని చెప్పేసి జెడ్స్పిల్ల చెరువు దగ్గరికి అయితే పోయాను.
ఇంకా
లేట్ చేయకుండా మూడు కేజీల చేపలు అయితే తీసుకున్నాను. మూడు కేజీల చేపలకి ఈ రెండు చేపలు అయితే వచ్చాయి. కేజీ హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారు. మామకి ఈ చేపలు క్లీనింగ్ చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది. సో ఓపికతోనైతే క్లీన్ చేసుకోవాలి, లేకపోతే కూర అంతా నీసు వాసన వస్తుంది.
మీ
మేమైతే అంత చేపల కర్రీ అయితే చేయమన్నాం. మా అమ్మ అయితే వద్దు అని చెప్పేసి మా అమ్మ స్టైల్లో చేపల పచ్చడి అయితే పెడుతుంది. ఫస్ట్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అయితే ఫ్యాన్ కింద టూ అవర్స్ అయితే ఆరబెట్టుకోవాలి.
the
దాని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఎన్స్
లాస్ట్ లో ఫ్రై చేసుకున్న చేప ముక్కల్లోకి కొంచెం ఆయిల్ పోసేసుకొని దాని తర్వాత అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. ఒక గిన్నెలో ఉప్పు కారము కొంచెం టమాటా సూపు మిక్స్ చేసుకొని దానిలోకి అయితే వేసేసుకోవాలి.
ఈ
మరి మీకు ఎక్కువగా చేపల పులుసు అంటే ఇష్టమో చేపల పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
ఈ
మా అమ్మ చేసిన స్పెషల్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మాత్రమే ఉంటుంది, ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే నిజం చెప్తున్నా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈ రెసిపీ చూసిన తర్వాత ఆలుగడ్డ ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని మరీ తింటారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మామ ఒక కేజీ ఆలుగడ్డ తీసుకొని దానిపైన పొట్టు తీసేసి ఆలుగడ్డని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని నీటిలో మంచిగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి మామ. ఒక వన్ అవర్ తర్వాత ఆరబెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను అయితే ఆయిల్లో ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఒక గిన్నె తీసుకొని నూనె వేడెక్కాక మినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి అయితే వేసేసుకోవాలి.
the.
పచ్చివాసన పోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూని అయితే అందులో వేసేసుకోవాలి. దాని తర్వాత మీకు నచ్చినంత ఉప్పు కారం వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దింపేసుకోవడమే. మీలో ఎంత మందికి ఆలు ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇలా చేసుకుంటే వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి తింటే నిజం చెప్తున్నా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.